వన్డే సిరీస్ శ్రీలంకతో ఆడుతున్న భారత్ జట్టు పూర్తిగా విఫలమైపోయింది. మొత్తానికైతే సిరీస్ కైవసం చేసుకుందని మనం అనుకోవచ్చు శ్రీలంక జ- జట్టు. ఎందుకంటే ఫస్ట్ది టై అయిపోయింది, రెండో మ్యాచ్ శ్రీలంక గెలవడం జరిగింది. ఇప్పుడు మూడో మ్యాచ్ ఈరోజు జరుగుతుంది కదా. వాళ్ళు రెండు వందల నలభై తొమ్మిది పరుగులు చేయగా టార్గెట్ ఉండగా ఇప్పుడు ఎనభై తొంభై చిల్లరకే ఆరు వికెట్లు కోల్పోవడం జరిగింది. రోహిత్ శర్మ వాస్తవానికి చెప్పుకోవాలంటే కెప్టెన్ ఇన్నింగ్స్ ప్రతి మ్యాచ్లో ఆడాడు. ఈ మ్యాచ్లో కూడా ముప్పై ఐదు కొట్టిండు, విరాట్ కోహ్లీ ఇరవై కొట్టిండు, శ్రేయస్ అయ్యర్ ఎనిమిది కొట్టిండు, ఆ, తర్వాత పంత్ ఆరు, ఇట్లా చెప్పుకుంటా పోతే అక్షర్ పటేల్ రెండు, శుభ్మన్ గిల్ ఆరు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా విఫలం అవడంతో దాదాపుగా సిరీస్ శ్రీలంక పోయిందని మనం చెప్పుకోవచ్చు. మరీ దారుణం అయిపోయిన అయిపోయింది ప- అసలు పరిస్థితి అయితే. ఎంత దారుణంగా ఆడతారు అనుకోలే. టీ ట్వంటీ మాత్రం సూపర్గా ఆడిర్రు. సిరీస్ను కైవసం చేసుకుంది సూర్యకుమార్ యాదవ్ జా- ఆధ్వర్యంలో, వారి సారథ్యంలో సిరీస్ను కైవసం చేసుకున్న. పాపం రోహిత్ శర్మకు చాలా ఆ, ఇప్పుడు పేరు బదనాం చేసిరు ఆయనకు. అంత మంచి ప్లేయరు, అంత మంచిగా ఆడుతున్న అతను ఒక్కడే కతిమూల ఒక ఆ, శుభ్మన్ గిల్ సెకండ్ మ్యాచ్ మంచిగా ఆడాడు, కానీ ఈ మ్యాచ్ ఫే ఫెయిల్ అయిపోయాడు. ఫస్ట్ మ్యాచ్లో ఫెయిల్ అయిపోయాడు. ఇట్లా అందరు కూడా ఫెయిల్ అవడంతో ఇవాళ రోహిత్ శర్మకు మైనస్ పేరు వచ్చింది.